వరల్డ్ బెస్ట్ ఎంబ్రియాలజీ ల్యాబ్ మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల 9న ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు.
మేడం చెప్పండి, ఈరోజు నందిగాం నియోజకవర్గంలో సామాజిక బస్సు యాత్ర, ఈరోజు రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి జరుగుతుంది, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గురించి?
ఇక్కడ స్థానిక, నా పేరు కృష్ణబలిజ కార్పొరేషన్ చైర్మన్ కోలా భవానీ అండి. ఇక్కడ మేము గుంటూరు నుంచి వచ్చాము. మా సామాజిక వర్గం కూడా ఉంది, మా డైరెక్టర్ గారు ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఎమ్మెల్యే గారు చాలా మంచివారు. మా క్యాస్ట్కి సంబంధించి మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటారు. ఏ చిన్న కార్యక్రమం వచ్చినా మేము సార్ని మా ఇన్వాల్వ్మెంట్ చేసుకోవడం, సార్ని పిలవడం, సార్ వచ్చి మాకు మా ప్రతి మీటింగ్లో పాల్గొనడం జరుగుతూ ఉంది. తప్పకుండా సార్ అయితే మంచివాళ్ళు. ఇక్కడ అయితే అభివృద్ధి అయితే ఖచ్చితంగా జరిగింది. మరి రాబో 2024లో కూడా ఖచ్చితంగా మరి మా ఎమ్మెల్యే గారు మొండితోక జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా మరి ఎమ్మెల్యే గారు అవుతారని చెప్పి మేము ప్రగాఢంగా గట్టిగా నమ్ముతా ఉన్నాం.
అంటే సామాజిక చైతన్య యాత్ర అంటూ ఒక కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా సామాజిక యాత్ర చైతన్యం జరిగింది.
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రంలో నలుమూలల ప్రతి ఒక్క సామాజిక వర్గ, ప్రతి ఒక్క నియోజకవర్గంలో సామాజిక బస్సు జరుగుతూనే ఉంది. ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క ప్రజలు కూడా ఈ యాత్రకు పాల్గొని వాళ్ళ సంఘీభావం తెలుసుకుంటూ అన్న చేసే సామాజిక యాత్రలో మనం కూడా పాల్గొనాలి. ఆ కాన్షియన్స్లో ఎమ్మెల్యే గారి సపోర్ట్ మనం చేయాలి. ఆ కాన్షియన్స్లో ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా మంచి జరిగింది అనే కాన్సెప్ట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజున ప్రతి ఒక్క జనం కూడా కార్పొరేటర్లతో సహా అందరూ కూడా ముందుకొచ్చి జగన్కు జైహో అని ఎమ్మెల్యేలు కూడా సపోర్ట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఈ సామాజిక బస్సు అనేది సక్సెస్ఫుల్గా జరుగుతుందని చెప్పి మహిళలందరూ కూడా ప్రగాఢంగా నమ్ముతా ఉన్నాము.
టీడీపీ జనసేన పొత్తు గురించి కూడా
టీడీపీ జనసేన అనేది అది అసలు నిజంగా చెప్పకూడదండి. అసలు ఎన్ని వాళ్ళు పొత్తులు వేసుకున్నా, ఎన్ని రకాలుగా చేసుకున్నా కానీ ఖచ్చితంగా ఇక్కడ వచ్చేదే జగన్ అన్నయ్య వస్తాడు. 2024లోనే వైఎస్ఆర్సీపీ జెండా ఎగరబోతుందని చెప్పి మేము ఖచ్చితంగా మేము ప్రగాఢంగా నమ్ముతా ఉన్నాం. ఎందుకంటే ఎన్ని పొత్తులు వేసుకున్నా, వాళ్ళు ఎన్ని పార్టీలు మారుకున్నా, ఎన్ని చేసుకున్నా కానీ లాస్ట్కు సింహం సింగిల్గానే మిగులుతుంది. కాబట్టి మేము ప్రజలందరం కూడా బీసీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ కూడా జగన్ వైపు ఉంటామని చెప్పి ఖచ్చితంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
Why not 175 కూడా అంటున్నారు, why AP needs Jagan, ఈ కార్యక్రమం గురించి కూడా ఏమి?
వైఏపీ నీడ్స్ జగన్ అన్న కార్యక్రమం నిజంగా ఒక బహుత్తరమైన కార్యక్రమం. ఇది అన్ని చోట్ల ప్రతి నియోజకవర్గంలో కూడా జరుగుతూనే ఉంది. ఎందుకంటే జగన్న 4.5 సంవత్సరంలో ఏం చేశారు, మరి ఎన్నికల్లోకి ఏం చేయబోతా ఉన్నాము, ఏం అనే కాన్సెప్ట్ నిజంగా చాలా బాగుంది. ప్రతి ఒక్క కాన్షియన్స్లో మేము ప్రతి మీటింగ్కి వెళ్తాముంటే జనాభా విశేష స్పందన కూడా అలాగే ఉంది. ప్రతి మీటింగ్లో మేము ఈ చేసాము, ఈ పథకాలు వచ్చినాయి, ఈ కాన్షియన్స్కి ఈ వార్డుకి వచ్చినాయి, ప్రతి అంటే బోర్డు కూడా ఒక డిస్ప్లే పెట్టి ఈ అమ్మఒడి ద్వారా, ఈ తోడు ద్వారా, జగనన్న తోడు ద్వారా ఇట్లా అన్ని పథకాల్లో మేము డిస్ప్లే పెట్టి చేస్తూ ఉంటే వాళ్ళు కూడా అవగాహన వస్తూ ఉంది. 2014లో చంద్రబాబు నాయుడు గారు ఎలా చేశారు, 2019లో మన జగన్ ప్రభుత్వంలో ఎలా అభివృద్ధి జరిగిన కార్యక్రమం అయితే నిజంగా ప్రజలకు విశేషమైన స్పందన వచ్చింది. ఖచ్చితంగా ప్రజలు కూడా ఆదరిస్తారు. 2024లో జగన్ని వైసీపీ జెండా ఎగరబోతుందని ఖచ్చితంగా మేము తెలియజేస్తా ఉన్నాం.